స్టేట్ అయినా, పొజిషన్ అయినా, అపోజిషన్ అయినా, పవర్ అయినా, పొగరైనా నేను దిగినంత వరకే.
క్రేజీ కాంబినేషన్ ప్లాన్ చేస్తున్న బోయపాటి. నందమూరి నరసింహం బాలయ్య, boyapati srinu కాంబినేషన్లో వచ్చిన అఖండ చిత్రం అద్భుత విజయాన్ని సాధించింది. దీంతో akhanda two తాండవంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే తాజాగా ఈ సినిమా నుంచి వినిపిస్తున్న అప్డేట్ ప్రకారం ఈ సినిమాలో ఓ స్పెషల్ రోల్ను డిజైన్ చేసినట్లు తెలుస్తోంది. ఈ రోల్ కోసం ఓ సీనియర్ హీరోయిన్ను ఎంపిక చేయాలని బోయపాటి ప్లాన్ చేస్తున్నాడు. బోయపాటి చూపు విజయశాంతి వైపు ఉందని, బాలయ్య విజయశాంతి కలయిక మళ్ళీ కుదిరితే అదిరిపోతుందని బోయపాటి ఫీల్ అవుతున్నారు. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో చూడాలి. కాగా ఈ సినిమా మొత్తంలోనే ఈ రోల్ మెయిన్ హైలైట్ అవుతుందని అంటున్నారు. ప్రస్తుతం బాలయ్య అఘోర పాత్రపై కీలక సన్నివేశాలను షూట్ చేస్తున్నారు. ఈ సినిమాను ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట ప్రొడ్యూస్ చేస్తున్నారు. తమన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. బోయపాటి శ్రీను బాలయ్య కాంబినేషన్లో హ్యాట్రిక్ విజయాలు నమోదయ్యాయి. దీంతో akhanda two తాండవంపై రెట్టింపు అంచనాలే ఉన్నాయి. ఇక ఈ మూవీలో విజయశాంతి నటించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.